ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికిడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట, నీ పలికిన భవహరమగునట పలికద వేరుండుగాధ పలుకగనేలా. శ్రీ మహావిష్ణువు దేవకి వసుదేవుల కుమారుడిగా జన్మించాడు అందామా, ఆవిర్భవించాడు అందామా? చతుర్భుజాలు, మలత్రాడు, దివ్యమైన ఆభరణాలు ఇవన్నీ ధరించిన వాడు సాక్షాత్తు శ్రీవత్సమనే మత్స, ఇవన్నీ ఉన్నవాడు ఎవడు అంటే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే. మరొకరికి లక్షణాలు, ఈ శుభ లక్షణాలు ఏమి ఉండవు కదా. ఇప్పుడు అలాంటి బిడ్డను చూచి మనసులో పొంగిపోతూ ఉన్నాడు వసుదేవుడు. అలా పొంగిపోతూ ఆయన భావన చేస్తున్నాడు. ఎలా చేస్తున్నాడు అంటే, స్వామి, సృష్టికి ముందు సృష్టిలో ఉండవలసిన సూక్ష్మశక్తులన్నీ కలిపి నీకు విరాట్ అనే పేరును కలిసి శరీరం నిర్మించాయి. అంటే మనం పురుష సూక్తం వింటున్నాం. అంటే పురుష సూక్తంలో ఏం చెప్పబడిందో ఆ శుభలక్షణాలన్నీ కూడా నీలో ఉన్నాయి స్వామి, ఉన్నాయి నాయన అని చెప్పి, అలా నిర్మించాలి అంటే పదహారు కళలు అనబడేటటువంటి ప్రకృతి వికారాలతో ఆ సూక్ష్మ శక్తులు కలిసిపోతాయి. ఆ విరాట్ శరీరం అనే శరీరం నీకు విస్తరించడానికి అవసరమైంది. ఆ నీ శరీరం సృష్టికి ఆధారమైనటువంటి మహత్తు మొదలైన ధర్మాల వంటిదే కానీ వాటికంటే భిన్నము కాదు, డిఫరెంట్ ఏమీ కాదు. అంటే వానిలో నిండి ఉండి కూడా వాటికన్నా అతీతంగా ప్రవర్తించడం అన్నమాట. ఆ శరీరంలో నువ్వు ప్రవేశించి ఉండి దానికి అతీతంగా కూడా ఉంటావు. ఎందువలన అంటే ఆ నీ శక్తి నీటి నుండి తయారైనటువంటి ఒక బుడగ వంటిది. నీవు సృష్టికి ముందు కూడా ఉన్నందువల్ల విరాట్టులో నువ్వు పుట్టడం అంటూ ఉండదు. మానవులకు ఇంద్రియాల ప్రవృత్తులు ఎక్కడ ఆగిపోతాయో అక్కడ ఉండి బుద్ధితో పరిశీలిస్తే ఆ రకమైనటువంటి జ్ఞానం కలుగుతుంది అన్నారు. నీవు ఆ సూక్ష్మమైన శక్తుల ఆధారం లేకుండానే నిండి ఉండి ఉన్నట్టు ఉంటావు, లేనట్లు ఉంటావు. విశ్వమంతా వ్యాపించి ఉన్నావా? వ్యాపించి ఉన్నావు. ఎక్కడ ఉన్నావంటే ఎక్కడ లేవనంటావు. ఎక్కడ ఉన్నావు చూపించవా అంటే ఎక్కడ లేడని చూచే చూచే చూచేటటువంటి యొక్క శక్తి సామర్థ్యం మనకుంటే కదా అని చెప్పి సృష్టి అంతా నీలోనే ఉంది కాబట్టి సర్వాత్మను కూడా విశ్వ విశ్వాత్మవు నువ్వు, ఆ సర్వాత్మవి, అలాంటి అంతా నీలో ఉంది కాబట్టి సర్వాత్మకి ఆత్మ అయినటువంటి వాడివి. నీ చేత తయారైనటువంటి వస్తువులతో ఈ లోకమంతా కూడా నిండి ఉంది. అంతర్బహిష్య తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత. లోపల బయట మధ్య ఉండేటటువంటి మార్పులనేవి నీలో లేలేని, ఎందుకంటే నువ్వు సర్వేశ్వరుడు కాబట్టి, సర్వము నీవే కాబట్టి.
ఆత్మ నుండి శరీరం, మనస్సు మొదలని పుట్టుకొని వస్తాయంటారు. వాటికన్నా ఆత్మ వేరు అనుకునేటువంటి వాడు ఉంటాడు, వాడి ఆత్మ వేరు అనుకునేటువంటి వాడు ఉంటాడు. కాబట్టి విశ్వమంతా నీవే అని, నీవు లేకుండా నువ్వు లేదంటే ఏమీ లేదు, మాకు ఈశ్వరుడు అయ్యా అన్నాడు. నీ వల్ల ఈ జగత్తంతా కూడా జన్మిస్తూ ఉంది. అయితే ఆ జగత్తుకి అవసరమైన త్రిగుణాలు కానీ వారి మార్పులు కానీ నీకైతే ఉండవు. సృష్టికర్తవే కానీ వాడిని అనుభవించేవాడివి కాదు, నీ లక్షణాలు ఇవి కాదు. సృష్టి చేయాలి అనే కోరిక కూడా నీకేమీ లేదు. నీ వలనే పుట్టినటువంటి ఈ జగత్తు నీ వలననే వృద్ధి పొంది నీలోనే లయమవుతూ ఉంది చివరికి. ఆ మాట అంటే కూడా కరెక్ట్ కాదు. ఎందుకుని? సర్వాతీతుడవై బ్రహ్మమైనటువంటి నీవు తమ ప్రభువు అని త్రిగుణాలు నీ ఆజ్ఞను పరిపాలిస్తాయి, నువ్వు చెప్పినట్టుగా వింటాయి. లోకంలో భటుల శౌర్యం ప్రభువు శౌర్యంగా ప్రసిద్ధికెక్కుతూ ఉంటుంది. అట్లాగే నీ మాయతో కూడా ఉండే గుణాలు గొప్పతనము నివిగా కనిపిస్తూ ఉంటాయి అని ఈ వేదాంత చర్చ అంతా కూడా మనసులో భావన చేశాడు సాక్షాత్తు వసుదేవుడు. అప్పుడు మెంటన్ మెంటన్ రోసిన మెంటన్ రోసన మ్రోతదాలిమినిలో మెండ్రింపమున్ నీవు ఆ ఇంటం నా ఇంటన్ పుట్టిదవంచు కంసుడు దొడిన్వ హింసించని అన్నలన్ కంటన్ గురుగుదే గంటన్ గంటం గురుగుదేడు నీ ఉదయమాకారాజనులు చెప్పగా పంటింపన్ ఎదురేగుదెంచు వడి నీపై నేడు సన్నద్ధుడై. ఆకాశంలో ఒక అశరీరవాణి పడి మాట్లాడిన మాటల్ని విన్న తర్వాత కంసుడిలో ధైర్యం కాస్త పోయింది. అప్పటి నుంచి నీవు ఈ ఇంటిలో పుట్టబోతున్నావు అన్న విషయం తెలిసి వాడు భయపడిపోయి వాడు నీ ముందు పుట్టినటువంటి ఆరుగురు అన్నలందరినీ కూడా వధించాడు. ఇప్పుడు నీవు పుట్టబోతున్నావు అని తెలిసి కంట కునుకు లేకుండా ఉన్నాడు. నువ్వు పుట్టావు అని కారాగారంలో ఉండేటటువంటి భటులు ఉన్నారే, వీళ్ళు చెబితే క్షణం కూడా ఆగడు, ఇంకా వెంటనే విరుచుకుపడతాడు నీ మీదకి వచ్చి సిద్ధంగా ఉన్నాడు అన్నాడు. అంతే. ఇప్పుడు అంటుంటే ఇక్కడ వసుదేవుడు అలా అలా భావన చేస్తూ ఉండంగా దేవకీ దేవి ఆ పిల్లవాడి వెంక చూచింది ఒక్కసారి. అతడు సాముద్రిక శాస్త్రరీత్యా మహాపురుష లక్షణాలు కలిగి ఉన్నాడు. వాడి చక్కని చూపులతో చాలా సుకుమారంగా కనిపిస్తూ ఉన్నాడు. కంసుడి పేరు వసుదేవుడు అనంగానే ఆ గడగడగడ వణికిపోయింది. అయినా ఆ బాలుని చూడంగానే ఆమె ముఖం చిరునవ్వుతో వెలుగొందింది అన్నాడు. ఆమె బాలుడుగా ఉన్నటువంటి ఆ దేవదేవుని వంక చూచి ఏమంటుందో తెలుసా?
బ్రహ్మదేవుడి యొక్క ఆయుర్దాయంలో రెండవ సగం పూర్తయిన తర్వాత స్థూలమైనటువంటి పంచమహాభూతాలు అహంకారము అనే సూక్ష్మభూతంలో లీనమైపోతాయట. అది మూల ప్రకృతిలో, మదర్ నేచర్, మూల ప్రకృతిలో లీనమైపోతుంది. ఆ మూల ప్రకృతి వ్యక్తి వ్యక్తతత్వంలోనికి లీనమైపోతుంది. ఆ వ్యక్తతత్వం కూడా లీనమైన తర్వాత అప్పుడు శేషుడవై నీవు నిలబడి ఉంటావు. అలాంటి నీ తత్వం అలాంటిది ఇలాంటిది అనే వర్ణనకు ఎవడి వల్ల సాధ్యం కాదు, అతీతమైనటువంటిది. అదే అన్నిటికీ మొదలు, అన్నిటా అదే నిండి వెలుగుతూ ఉంటుంది. అదే దాని రూపం ఇలా ఉంటుంది అని చెప్పడానికి వీల్లేదు. ఎందుకంటే సర్వక్రియా స్వరూపమైనటువంటిది. వేదాలు ఆ తత్వాన్ని గురించి ఎప్పుడు గానం చేస్తూ ఉంటాయట. ఆత్మను అధిష్ఠించి దానికి ఆధారంగా నిలబడినటువంటి జ్యోతి ఉందే, సాక్షాత్తు ఆ జ్యోతి నీవేను అని అంది దేవకీదేవి బాలుని చూచి. విశ్వేశ్వరా, ఈ విశ్వం అంతటినీ నీ లీలతో ప్రవర్తింపజేస్తూ ఉంటావు. దానికి ఆధారమైన అవిద్య అంటే మాయా అనబడేటట్టు నీ దగ్గర బంధువట కదా. కాబట్టి శాశ్వతము అనంతమైన కాలమంతా నీవు నడిపించే మాయ ఇలా శాశ్వతమైన కాలాన్ని ప్రవర్తింపజేస్తూ జగత్తులకు మేలు చేకూర్చే నిన్ను కోరి ఆరాధించేటటువంటి వాడు చాలా వివేకవంతుడు. వాడే సమస్త లక్ష్మీ కళలని, శాశ్వతమైనటువంటి మృత్యుంజయ తత్వాన్ని, శాశ్వత సుఖాన్ని పొందినటువంటి వాడు. లక్ష్మీదేవికి భర్త అయినటువంటి నిన్ను సేవించేవాడు వాడికి భయం అంటే తెలియదు. వాడికి ఏం భయం కనుక. ప్రాచీన కాలం నుంచి మహాయోగీశ్వరులంతా కూడా యోగ మార్గంలో అత్యంత దీక్షతో ఒంటరిగా తమకు సాధన చేసి నిన్ను చూశామని చెప్తున్నారయ్యా. కానీ వారు చూచింది తాము చూడాల్సిన చూడాల్సిన రూపాన్నే కానీ నీవు అనుగ్రహించేటటువంటి ఆ రూపాన్నే కాదు. నీవు అనుగ్రహించి దర్శనం ఇప్పించిన ఈ రూపాన్ని నేను చూచాను, ఇక నాకు భయం అనేది లేదు. ఈ భౌతికమైనటువంటి మృణ్మయమైనటువంటి నేత్రాలతో నీ దివ్య రూపాన్ని చూడడం కష్టంగా ఉంది నాకు. సర్వానికి ఆధారమైనటువంటి నీ స్వస్వరూపాన్ని, అంటే శంఖచక్రదా శార్గాది దివ్యాయుధాలతోటి సాక్షాత్తు మహావిష్ణువు బాలుడిగా దర్శనమిచ్చాడు. నేను చూడలేకపోతున్నాను నిన్ను. ఈ దివ్య వైభవాన్ని నా నేత్రాలతోటి, ఈ మృణ్మయమైనటువంటి నే కళ్ళతోటి నేను చూడలేకపోతున్నాను. ఇక ఈ ఈ ఈ మహాస్వరూపాన్ని ఉపసంహారం చేసుకో. నీ చూపులలో ఏవేవో వెలుగులు విచ్చుకుంటున్నాయి. దివిసూర్య సహస్రస్య భవే జుగపదుద్ధిధా.
ఆయన ఎలా ఉంటాడు అంటే భగవంతుడైనటువంటి శ్రీమన్నారాయణుడు మిట్ట ఆకాశంలో మిట్ట మధ్యాహ్నం వేళ దివి సూర్య సహస్రశ్చ వేలాది మంది సూర్యుడు ప్రకాశిస్తూ ఉంటే ఎంత వెలుగు ఉంటుందో అంత వెలుగు ఉంటుందట. నేను చూడలేను స్వామి, నీకు నమస్కారం చేస్తున్నాను. విలయకాలమందు విశ్వంబు నీ పెద్ద కడుపులోన దాచు కడిమిమేటి నటుడవీవు. Your an actor. నేడు గర్భజుడవౌట పరమపురుష వేట వంపుగాదే. సృష్టి అంత ప్రళయంలో లీనమైపోయినప్పుడు ఈ సమస్తమైన విశ్వం మొత్తాన్ని కూడా నీ బొజ్జలో ముజ్జకంబులులోన కలిగిన బొజ్జ సొగసు నీది. ఈ సమస్త విశ్వాన్ని నీ కడుపులో దాచుకున్న సమర్థుడైనటువంటివి గొప్ప యాక్టర్, ఈ మహానటుడివి నువ్వు. అలాంటి పరమపురుషుడివి నీవు నా కడుపున పుట్టడం నీ మాయకాక ఏమిటయ్యా? నువ్వు పుట్టబోతున్నావని తెలిసి దుర్మార్గుడైనటువంటి మా అన్న కంసుడు చాలా కాలం కారాగారంలో బంధించి పెట్టాడు. మురిగిపోయినటువంటి మనస్సున్నటువంటి ఆ దుష్టుని శిక్షించి భయభ్రాంతులమైన మమ్మల్ని రక్షించు. మేము నోచుకున్న నోములన్నీ ఏ లోటు లేకుండా నీ విధ ఈ విధంగా నీ రూపంలో పండినాయి స్వామి అని ప్రార్థన చేసింది దేవకీదేవి ఆ మాయా బాలుణ్ణి, సాక్షాత్తు కృష్ణుణ్ణి, చిన్ని కృష్ణయ్యని. జయ నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపారభూత దయ్యను తాపస మందార నాకు దయసీయగదే.